Hello everyone, welcome back to our channel. గ్రామీణాభివృద్ధి శాఖలో భారీ ఉద్యోగాలు, అలాగే తెలంగాణలో 6,881 పోస్టులు అనేసి, తర్వాత ఆంధ్రప్రదేశ్లో 6,881, 10th, 12th, diploma, degree, అలాగే బీటెక్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనేసి ఎన్ఆర్డిఆర్ఎం రిక్రూట్మెంట్ అనేసి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. 3 ఫిబ్రవరి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏంటి, అసలు ఇది రియలా ఫేకా, అప్లై చేయొచ్చా లేదా, అసలు దీని గురించి డీటెయిల్స్ ఏంటి అనేసి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దాని తర్వాత ఇంకొక నోటిఫికేషన్ రావడం జరిగింది హైదరాబాద్ నుంచి, దాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకొని పోతున్నాం. ఓకేనా? చూడండి, ఇక్కడ online application invites to fill 6,881 vacancies under NRDRM. ఓకేనా? National Rural Development and Recreation Mission, Ministry of Rural Development, Government of India, Andhra Pradesh నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎప్పుడు అంటే 3 ఫిబ్రవరి అని ఇచ్చారు. ఈ లోగో కూడా చూడండి, బాగా మనం గమనించి అబ్జర్వ్ చేస్తాం. ఓకేనా? ఇది చూడండి, ఊరికే నెంబర్ అనేసి ఇచ్చారు. ఎన్ఆర్డిఆర్ఎం హెచ్ఆర్ అనేసి ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ నెంబర్ లాగా ఇచ్చారు. అసలు ఏంటి ఇది అనేసి తెలుసుకుందాం. దీంట్లో చాలా రకాల పోస్టులు ఉన్నాయి, ఉండడం కూడా జరిగిందండి. డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ అనేసి, తర్వాత account officer, technical assistant, data manager, MAS manager, multi tasking staff అనేసి చాలా రకాలు, computer operator, field coordinator, facilitator అనేసి చాలా రకాల ఇచ్చారు. తర్వాత మళ్ళా దాని క్వాలిఫికేషన్ ఇచ్చారు, పే స్కేల్ కూడా పెట్టారు. ఇటువంటి నోటిఫికేషన్స్ ఏదైతే National Rural Development and Recreation Mission, Ministry of Rural Development ఇచ్చిందో, ఈ నోటిఫికేషన్ ఆ సంస్థ నుంచి కానీ ఎక్కడ నుంచి రిలీజ్ అవ్వలేదండి. ఇది ఫేక్ నోటిఫికేషన్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో చాలా తప్పులు చేసి నోటిఫికేషన్ ఇచ్చారు. అలాగే మనకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరిగింది. మేము ఇటువంటిది ఏం రిలీజ్ చేయలేదు, నిరుద్యోగులందరూ గమనించి జాగ్రత్తగా ఉండాలి అనేసి కూడా ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ప్రముఖ దినపత్రికలో ఇదైతే రావడం జరిగింది. చూద్దాం ఎక్కడెక్కడ ఏ మిస్టేక్స్ ఉన్నాయి, తర్వాత అసలు ఇది అప్లై చేయొద్దు, ఒకవేళ చేసింటే మనకు మనీ పోయి ఉంటుంది కానీ అంతకుమించి మనం ఏం అవసరం లేదు. చూద్దాం ఈ మనీ వాపస్ ఇస్తారా లేకపోతే గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటుంది అనేసి ఇటువంటి వాటిపై అవగాహన కలిగి ఉండాలి. ఫస్ట్ మనం ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అసలు ఏంటి ఇది అనేసి మనం బాగా చెక్ చేసుకున్న తర్వాతే ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా?
చూద్దాము. ఈ నోటిఫికేషన్ కనుక క్లారిటీగా గమనిస్తే థర్డ్ నోటిఫికేషన్ ఇచ్చారు కదా, ఫోర్త్ డేట్న మనం అప్లై చేసుకోవడానికి కుదిరింది. కానీ ఇక్కడ నోటిఫికేషన్లో ఏమైనా మెన్షన్ చేశారంటే fifth online application starts 5th అని ఇచ్చారు. కానీ ఫోర్త్ డేట్లోనే మనం అప్లై చేసుకోవచ్చు. అలా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు 5th అనేసి. ఫోర్త్లోనే మనం అప్లై చేసుకోవడానికి కుదిరిందండి, నేను కూడా చెక్ చేశాను. తర్వాత ఇక్కడ కనుక చూసుకుంటే ఎంటీఎస్కి కూడా గ్రాడ్యుయేషన్ లెవెల్లో పెట్టారు. ఓకేనా, ఎంటీఎస్కి కూడా గ్రాడ్యుయేషన్ లెవెల్లో పెట్టారు. ఒకేసారి ఇన్ని హ్యూజ్ వేకెన్సీస్ మనం చూసుకోలేం. ఎక్కడ ఏ నోటిఫికేషన్లో ఇన్ని హ్యూజ్ వేకెన్సీస్, అది కూడా రూరల్ డెవలప్మెంట్ మిషన్లో కూడా మనం చూసుకోలేం. ఈ రిక్రియేషన్ మిషన్ అనేది అసలు వెబ్సైట్లో ఎక్కడ చూసినా మనకు కనపడదు, ఎందుకంటే ఇది ఫేక్ నోటిఫికేషన్ కాబట్టి. అలాగే దీంతోపాటు ఈ డొమైన్ క్రియేషన్ చేసి జస్ట్ ఒక 20 days 25 days ఏదైనా వెబ్సైట్ క్రియేట్ చేయాలంటే కంపల్సరీ పర్టికులర్ డొమైన్ ఉండాలి. వీళ్ళు క్రియేట్ చేసి 25 days to 30 days అవుతుంది అంతే. ఓకేనా, దాన్ని గమనించుకొని మనం ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోకుండా ఉండాలి. ఎవరైతే అప్లై చేశారో మనం ఏం చేయలేం. తర్వాత ఇక్కడ ఏంటి అంటే ఖాళీ స్పేస్ అనేది ఇచ్చారు కదా వీళ్ళు. ఇక్కడ ఎందుకు స్పేస్ ఇచ్చారు? ఇది మినిస్ట్రీ ఆఫ్ గవర్నమెంట్ నుంచి కదా మనకు వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఎందుకు ఖాళీ ప్లేస్ అనేది ఉంది? అలాగే ఇది అంతా ఎందుకు మనకు చూస్తే ఇది మనకు స్కానింగ్ చేసేసి ప్రింటింగ్ తీసేసి ఇక్కడ పేస్ట్ చేసినట్టు కొంచెం గమనించుకోవచ్చు. నెక్స్ట్ అలాగే అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే 299, 399. తర్వాత చూడండి ఇక్కడ కిందికి వస్తే ఫోన్పే, BHIM, Google pay కూడా ఇచ్చారు. ఓకేనా, ఫోన్పే, గూగుల్ పే ఇదంతా గమనించుకొని మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మాత్రం ఇది ఫేక్ నోటిఫికేషన్ అని క్లారిటీగా మనకు గవర్నమెంట్ వారు చెప్పారు. ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసి ఉన్నారో ఇక మీదట కూడా కొంచెం నోటిఫికేషన్ వస్తే జాగ్రత్తగా గమనించుకొని ఇది రియల్ ఆ ఫేక్ అనేది గమనించాలి ఫస్ట్. ఓకే, ఇలా చాలా మిస్టేక్స్ ఉండడం జరిగింది దీంట్లో. ఇక్కడ చూడండి 5 ఇచ్చారు కదా, మనకు మాత్రం 4 డేట్ని అప్లై చేసుకోవడానికి వీలుంటుంది, అలా కల్పించారు. ఎందుకంటే వాడికి ఎక్కువ అమౌంట్ క్యాష్ చేసుకోవచ్చు కదా, అలా అందుకనేసి. నెక్స్ట్ చూడండి ప్రతి నోటిఫికేషన్కి ప్రతి పోస్ట్కి ఒకే సిలబస్సే అంట. ఇదైతే ప్రాక్టికల్ అని కూడా రాశారు. చూడండి ప్రతి నోటిఫికేషన్ ఒకే సిలబస్సే, అందులో ఇంకా అన్ని రిటర్న్ థియరీ, ఇది రిటర్న్ అంట అండి, ఇది రిటర్న్ ఎగ్జామినేషన్, ఇది ప్రాక్టికల్ అని కంపల్సరీ మెన్షన్ చేశారు. ఆబ్జెక్టివ్ టైప్ అయితే కాదు. అలా చూడండి ఒక్కొక్కటి గమనించుకొని మనం ఇది ఫేక్ నోటిఫికేషన్ని కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి SDCO and NRDR mission. చూడండి చాలా ఇది ఫేక్ నోటిఫికేషన్ అని గవర్నమెంట్ వారు కూడా చెప్పారు. మీకు అది కూడా చూపిస్తాను. చూడండి ఇక్కడ ఇక్కడ కనుక మనం చూసుకున్నట్టయితే ఎందుకండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కమిషనర్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయం నుండి తాడేపల్లి గుంటూరు నుండి 5th release అయింది చూడండి. ఓకేనా, 5th release అయింది. నేషనల్ రూరల్ డెవలప్మెంట్ అనేది అయితే వీడియోస్లో యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏదైతే వస్తుందో మనము ఒక ప్రముఖ దినపత్రికలో ఇది రావడం జరిగిందంట. దీనికి సంబంధించి నిరుద్యోగులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ వెలువరిస్తుంది ఇక్కడ. ఓకేనా, 6,881 ఖాళీల పోస్టుల నోటిఫికేషన్ జారీ అయినట్టు ఆ ప్రకటనలో తెలియజేశారు. అలాగే ప్రతి దరఖాస్తుకు 399 చెల్లించాలని కూడా పేర్కొన్నారని చెప్తుంది. నిరుద్యోగులు ఎవరైతే యువత ఆకర్షించడానికి మాత్రమే చేశారు. కానీ మాకున్న సమాచారం ప్రకారం అలాంటి సంస్థ కానీ విభాగం కానీ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖలో లేదని, ఇక ఇది నిరుద్యోగులకు టోకరా వేసే సమయమేనని ఆ సంస్థ తెలియజేస్తుంది. ఇటువంటి మోసపూరితని ఎవరు నిరుద్యోగులు మోసపోవద్దని ఒక లెటర్ ద్వారా చూడండి, అడిషనల్ కమిషనర్ అనేసి ఒక పత్రికా ప్రకటన ద్వారా ఇది రిలీజ్ అవ్వడం జరిగింది. ఎవరైతే ఇటువంటి నోటిఫికేషన్స్ చూసుకొని మోసపోయారో, డబ్బులు పోగొట్టుకున్నారో, అంతకు మించి మన డేటా అనేది కూడా వాళ్ళ దగ్గర సేవ్ అయి ఉంటుంది. ఏం బాధపడకండి. చూద్దాం ఇంకా ఏమైనా సార్ దీని మీద నెక్స్ట్ ఏమైనా ప్లాన్ ఏమైనా తీసుకుంటుందా, లేదంటే ఇటువంటి ఫేక్ నోటిఫికేషన్స్ రిలీజ్ అవ్వడం వల్ల చాలామంది వాళ్ళ మనీని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఓకేనా, చాలామంది అనుకుంటుంటారు ఈ నోటిఫికేషన్లో నాకు కంపల్సరీ ఉద్యోగం తెచ్చుకోవాలని. ఓకేనా, అటువంటి వారు గమనించి ఈ నోటిఫికేషన్ ఫేక్ నోటిఫికేషన్గా పరిగణిస్తూ మనము నెక్స్ట్ అప్లై చేసుకోకుండా ఉండాలి. ఓకేనా, ఫస్ట్ గమనించాలి. ఇలాగే చాలా అనిమల్ BPNL అనేది ఒక సంస్థ, దాని అటువంటివి కూడా ఏదో అనిమల్ హస్బెండరీ దాంట్లో కూడా ఉన్నాయి అనేసి ఫేక్ నోటిఫికేషన్స్, అలాగే pre primary schools, PPP model schools అనేసి కూడా ప్రీవియస్గా రావడం జరిగింది. ఇలా చాలా రకాల ఫేక్ దొంగలుగా తయారవుతున్నారు. ఓకేనా, గమనించాలి అందరూ, గమనించుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఓకేనా, నెక్స్ట్ ఈ నోటిఫికేషన్లో ఇంకొక మనకు డిగ్రీకి సంబంధించిన పోస్ట్ ఏదైతే ఉంటుందో అది తీసుకొచ్చాను చూడండి. Junior programme executive PGDAEM MANAGE. ఓకేనా, హైదరాబాద్లో మేనేజ్ ఉండడం జరిగింది. ఓకేనా, invites applications for eligible posts of junior programme executive. చూడండి, అగ్రికల్చర్ విభాగానికి సంబంధించిన సంస్థ ఇది. దీంట్లో పొజిషన్ వచ్చేసి జూనియర్ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ 1 పొజిషన్ ఉందని చెప్తున్నారు. Hyderabad work location, initially 1 year ఉంటుంది. Based on performance and requirement extend చేసుకుంటూ వెళ్తారు. వన్స్ మనం 1 year కాబట్టి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోవచ్చు. ఓకేనా, క్వాలిఫికేషన్ వచ్చేసి degree in any discipline, preference give to master candidates అని చెప్తున్నారు. MS Office, Word, Excel, PowerPoint రావాలి. ఓకేనా? శాలరీ వచ్చేసి 36,000 రూపీస్ ఇస్తారు పర్ మంత్. ఓకేనా? ఎలా అప్లై చేయాలంటే the Deputy Director, National Institute of Agriculture Extension Management MANAGE అనేసి ఇక్కడ ఉంది కదా, an organization under Ministry of Agriculture and Farmers Welfare, Government of India, Rajendra Nagar, Hyderabad apply చేసి మన మెయిల్ ఉంది కదా, మెయిల్ ఇచ్చారు. ఇంకా మనకు ఏమైనా వివరాలు కావాలంటే ఇక్కడ టెలిఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. 20th February last date. Date of interview వచ్చేసి 3rd మార్చ్కి మనం అప్లై ఇంటర్వ్యూ ఉంటుంది. ఓకేనా? లాస్ట్ డేట్ వచ్చేసి 20. ఇంకా అంతే అండి ఈ వీడియోలో. ఎందుకంటే ఇటువంటి మోసపూరితమైన నోటిఫికేషన్స్ కూడా కొన్ని ఉంటాయి, దాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎన్ఆర్డిఆర్ అనేది అనేసి ఫేక్ నోటిఫికేషన్. నెక్స్ట్ మీకు చెప్పాను కదా, జూనియర్ ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో కంపల్సరీ ఈ పోస్ట్కి అయితే క్వాలిఫికేషన్ అన్నట్టయితే కంపల్సరీ అప్లై చేయండి. ఓకేనా? Thank you. ఓకేనా? Do follow for more videos. Thank you.